బీసీ హాస్టల్ పక్కా భవనం వెంటనే నిర్మించాలి. బీసీ హాస్టల్ పక్కా భవనం వెంటనే నిర్మించాలి. జిల్లాలో గల బీసీ బాలర వసతి గృహానికి వెంటనే పక్కా భవనం నిర్మించాలని చెప్పేసి ఈరోజు నవతరం స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా సొంత భవనం లేక విద్యార్థులు ఎన్నో అవస్థలు ఎదుర్కొంటున్నారు. దాంతోపాటుగా ఇది కళాశాలల నుండి చాలా దూరం, దాదాపుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల రోజు ప్రతిరోజు కూడా విద్యార్థులు అంతా కూడా మా ఉదయం పూట మరియు సాయంత్రం కాలేజ్ నుండి వెళ్ళేట కాలేజీకి వెళ్ళడానికి మరి రావడానికి కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి జిల్లా కేంద్రంలో వెంటనే పక్కా భవనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు నా నవతరం స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా సంక్షేమ వసతి గృహాల్లో ఈరోజు ఎన్నో సమస్యలు నెలకొన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఈరోజు పక్కా భ బీసీ భవనానికి సంబంధించి ల్యాండ్ కూడా అలాట్ అయినట్టుగా మాకు తెలుస్తుంది. దాంట్లోనే వెంటనే ప్రభుత్వ నిధులతోని ఆలస్యం లేకుండా పక్కా భవనాన్ని నిర్మించి వచ్చే విద్యా సంవత్సరానికైనా విద్యార్థులకు అందించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.